భాగం 1 దశాంశాలు. మనం ఈ భాగంలో 0.6 అంటే ఏమిటో తెలుసుకుందాం. ఇప్పుడు ప్రశ్న ఏంటంటే, ఈ ఒక్కట్ల కంటే చిన్నవి ఏమైనా ఉన్నాయా? తెలుసుకుందాం పదండి. ఇక్కడ మనం ఒక యూనిట్ను 10 సమాన భాగాలుగా విభజించాము. మనం దాని నుండి ఒక భాగాన్ని తీసుకున్నాము. కాబట్టి అది 1/10 లేదా దశాంశం 1 లేదా 10లో ఒక భాగం. మరియు మనం దీన్ని 0.1గా రాయవచ్చు. ఒక దశాంశం అంటే 0.1ని దశాంశం 1 అని అంటారు. అదేవిధంగా మనం ఒక యూనిట్ యొక్క 10 సమాన భాగాల నుండి 2 భాగాలను తీసుకుంటే అది దశాంశం 2 అవుతుంది. దానిని మనం 0.2 అని రాస్తాము మరియు దశాంశం 2 అని చెబుతాము. అదేవిధంగా 6/10 ఉంటే దానిని దశాంశం 6 అని అంటారు. మనం ఒక ఒకటికి దశాంశం 1ని కలిపితే మనకు 1.1 అంటే 1.1 వస్తుంది. ఒకవేళ 2ని దశాంశం 3తో కలిపితే మనకు 2.3 వస్తుంది. సాధన కోసం ప్రశ్నలు.